హాయ్ ఫ్రెండ్స్, ఇండియాలో కొన్ని ప్లేసెస్లో ఎలాంటి రహస్యాలున్నాయంటే వాటి గురించి ఇప్పటికీ కూడా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. రాజస్థాన్లో ఉన్న కుల్దారా విలేజ్ వాటిలో ఒకటే అని చెప్పొచ్చు. అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ గ్రామం నిర్మానుష్యంగా ఉంటోంది. ఇక్కడ ప్రశ్న ఏంటి అంటే అసలు ఈ విలేజ్లో ఏం జరిగింది? ఎందుకని ఆ విలేజ్లో ఉండే 600 కుటుంబాలు సడన్గా రాత్రికి రాత్రి మాయమైపోయాయి? ఈ సంఘటనకి సంబంధించి ఎవరికీ కూడా ఏమీ తెలియదు. ఈ విలేజ్ పూర్తిగా నిర్మానుష్యంగా మారడానికి అసలు కారణం ఏమై ఉంటుంది? ఎందుకని ఇప్పటికీ కూడా ఈ విలేజ్లో ఎవరూ కూడా నివసించడం లేదు? సో ఈ వీడియోలో కుల్దారా విలేజ్కి సంబంధించిన కొన్ని రహస్యాల గురించి తెలుసుకుందాం. అందుకని ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరింకెందుకు ఆలస్యం, let us start our today's episode. ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళినట్లయితే అక్కడ ఉండే పరిస్థితులను చూసి మీకు అసలు అక్కడ ఏమి జరిగింది అని తెలుసుకోవడానికి చాలా క్యూరియాసిటీ వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు అందంగా ఉండే ఈ విలేజ్ ఇప్పుడు చూడ్డానికి ఒక ఎడార్లా మారిపోయింది. ఈ కుల్దారా విలేజ్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇంతకు ముందు ఎప్పుడూ లేదు. దాదాపు 200 సంవత్సరాల ముందు నుంచి ఇప్పటి వరకు ఈ కుల్దారా విలేజ్ ఖాళీగా మరియు నిర్మానుష్యంగా ఉంటూ వస్తోంది. అయితే ఒకానొక సమయంలో ఈ విలేజ్ చాలా అందంగా మరియు అన్ని సౌకర్యాల్ని కలిగి ఉండేది. ఇండియాలో ఉన్న అతి భయానక ప్రదేశాల్లో కుల్దారా విలేజ్ కూడా ఒకటి. ఈ విలేజ్కి దగ్గరలో నివసించే కొందరు ఇక్కడ దయ్యాలుంటాయని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆ విలేజ్ నుంచి అప్పుడప్పుడు ఆడవాళ్ల కేకలు, అలాగే పిల్లల ఏడుపు శబ్దాలు వినిపిస్తూ ఉంటాయని చెప్తున్నారు. అలాగే ఆ ప్లేస్ని విజిట్ చేసిన టూరిస్టులు కూడా వాళ్ళు ఆ విలేజ్ మొత్తం తిరిగి రిటర్న్ అయ్యే సమయంలో కారు గ్లాసెస్ మీద చిన్నపిల్లల చేతి గుర్తులు ఉండేవి అని చెప్తూ ఉన్నారు. అయితే వీళ్ళు చెప్పిన వాటిలో ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది అనే విషయం గురించి ఎవరికీ తెలియదు. కానీ రాజస్థాన్ గవర్నమెంట్ చేసిన కొన్ని పనుల వల్ల ఈ విషయం అనేది నిజంగా జరిగినట్టుగా మారిపోయింది. రాజస్థాన్ గవర్నమెంట్ ఆ విలేజ్కి నాలుగు వైపులా 2 కిలోమీటర్ల దూరంలో ఒక బౌండరీతో ఒక పెద్ద గేట్ని కట్టించింది. అంతేకాదు, ఆ విలేజ్కి కేవలం డే టైంలోనే వెళ్లాలని, సాయంత్రం సమయం దాటితే అక్కడికి ఎవరూ వెళ్లకూడదని రూల్ కూడా పెట్టింది. అలా అక్కడ సాయంత్రం 4 గంటలు దాటితే సెక్యూరిటీ గార్డ్స్ కూడా అక్కడ ఉండడానికి సాహసం చెయ్యరు. హిస్టరీ ప్రకారం ఒక రాత్రి పూర్తి గ్రామం ఖాళీ అయిపోయిందని మాత్రమే తెలుసు. రాజస్థాన్లో చాలా ఫేమస్ అయిన గోల్డెన్ సిటీ ఒకటి ఉంది. ఈ గోల్డెన్ సిటీ పేరు జైసల్మేర్. ఇది అందమైన సిటీస్లో ఒకటని చెప్పొచ్చు. ఈ సిటీలో లగ్జరీగా నివసించడానికి ఏమేం సౌకర్యాలు అవసరమవుతాయో అన్నీ కూడా దొరుకుతాయి. ఇక్కడ అన్ని కట్టడాలు కూడా ఎల్లో కలర్లో ఉంటాయి. అందువల్ల సూర్యుడి కిరణాలు పడ్డప్పుడు ఈ సిటీ బంగారంలాగా మెరిసిపోతూ ఉంటుంది. ఈ సిటీ నుంచి కేవలం 18 కిలోమీటర్ల దూరంలోనే కుల్దారా విలేజ్ ఉంటుంది. జైసల్మేర్ ఎప్పుడూ అంత రద్దీగా మరియు హడావిడిగా ఉన్నప్పటికీ ఈ సిటీకి దగ్గరలో ఉన్న కుల్దారా మాత్రం ఎప్పుడూ నిర్మానుష్యంగానే ఉంటుంది.
అలాగే జైసల్మేర్ నుంచి కుల్దారాకి వెళ్లే రోడ్లు కూడా ఎప్పుడూ ఖాళీగానే ఉంటాయి. అక్కడి నుంచి ఎంత వెతికినా కూడా ఒక్క వెహికల్ కానీ మనిషి కానీ కనిపించడం జరగదు. అంతేకాదు, మీరు కుల్దారా విలేజ్కి 2 కిలోమీటర్ల దూరంగా ఉన్న గేట్ని దాటినప్పుడు మీకొక విచిత్రమైన ఫీలింగ్ కలుగుతుంది. ఎండలో ఉన్నప్పుడు ఆ వేడి యొక్క ప్రభావం గురించి మనందరికీ తెలుసు. అయితే కుల్దారాలో ఆ వేడిని మనం ఫీల్ అవ్వలేం. హిస్టరీ ప్రకారం 1291లో జైసల్మేర్కి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న కుల్దారా విలేజ్లో పలివాల్ బ్రాహ్మిన్ స్థిరపడి ఉండేవారు. ఇక్కడ దాదాపు 600 ఇళ్లు ఒకే దగ్గర కలిసి ఉండేవి. ఇక్కడ మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే ఈ జాతి ప్రజలు బాగా చదువుకున్నవారు, అలాగే ధనవంతులు కూడా. వీళ్లలో చాలామంది విజ్ఞానవంతులుగా కూడా ఉన్నారు. ఎందుకంటే వీరు ఆ సమయంలో మంచి టెక్నిక్ని యూజ్ చేసి ఇళ్లను కట్టుకునేవారు. అలాంటి ఇల్లు ఇప్పటికీ కూడా అక్కడున్నాయి. ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే అంత పురాతన ఇళ్లు కూడా ఇప్పుడే కట్టిన కొత్త ఇల్లులాగా కనిపిస్తాయి. ఇక్కడ నివసించిన ప్రజలు చాలా ఐక్యతగా ఉండేవారు. అక్కడ వేడిగా ఉన్న వాతావరణంలో కూడా వాళ్ల ఇళ్ల లోపలికి చల్లటి గాలులు వస్తూ ఉండేవి. వీళ్ల యొక్క ఈ స్పెషల్ టెక్నిక్ గురించి రీసెర్చ్ కూడా జరిగింది. అప్పుడు తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడ వర్షపు నీరు వేస్ట్ అవ్వకుండా భూమి లోతుకు వెళ్లి స్టోర్ అవుతూ ఉండేది. అందువల్ల వీళ్లు తార్ లాంటి ఎడార్లో కూడా నీళ్లకి ఇబ్బంది లేకుండా జీవించడం జరిగింది. కానీ ఇక్కడికి అందరికీ వచ్చే ప్రశ్న ఏంటంటే ఇంత డెవలప్డ్ విలేజ్ ఎందుకని ఇప్పుడు నిర్మానుష్యంగా తయారైంది? ఇదంతా కూడా సాలం సింగ్ వల్ల జరిగింది. సాలం సింగ్ జైసల్మేర్కి మంత్రి అని చెప్పొచ్చు. కుల్దారా కూడా అతని రాజ్యంలోకి వస్తుంది. ఈ సాలం సింగ్ చాలా క్రూరుడు. అయితే ఇతని క్రూరత్వం వెనుక ఒక స్టోరీ దాగి ఉంది. అదేంటంటే సాలం సింగ్ 11 సంవత్సరాల వయసులో అతని తండ్రిని రాజద్రోహం అనే ఆరోపణ మీద గొంతు కోసి చంపేశారు. అప్పుడు సాలం సింగ్ తండ్రి కూడా మంత్రి పదవిలో ఉండేవాడు. అలా ఈ సంఘటన జరిగిన తర్వాత సాలం సింగ్ దయాదాక్షిణ్యాలు లేకుండా చాలా క్రూరంగా మారిపోయాడు. ఇంకా ఏం చెప్తూ ఉంటారంటే సాలం సింగ్కి తన రాజు సోనార్ అంటే పడదు. అందువల్ల సాలం సింగ్ సోనార్ రాజమహల్ కంటే తన మహల్ ఎత్తులో కట్టించుకున్నాడు అని చెప్తూ ఉంటారు. రాజమహల్ కంటే మంత్రి మహల్ ఎత్తులో ఉండటం సోనార్కి నచ్చలేదు. అందువల్ల సోనార్ సాలం సింగ్ మహల్లో పైన ఉండే 2 గోపురాల్ని కూలగొట్టించాడు. అలాగే సాలం సింగ్కి స్త్రీల విషయంలో కూడా చాలా చెడ్డ పేరుంది. అందువల్ల ఒక్క మహిళ కూడా అతని మహల్ దగ్గరికి వెళ్లకుండా ఉండేది. అయితే ఒకానొక సమయంలో సాలం సింగ్ కూల్దారా విలేజ్కి వెళ్లాడు. అప్పుడు అతని దృష్టి అక్కడ ఉన్న ఒక పండితుడి కూతురు మీద పడింది. అప్పుడు ఆమెను పొందేందుకు సాలం సింగ్ ఆ పండితుడి కుటుంబం మీద రకరకాల పన్నులు వేయించాడు. అలా అయినా ఆ కుటుంబం లొంగుతుంది అని అతని ఆలోచన. కానీ ఆ పండిత కుటుంబం చాలా డబ్బున్న వాళ్లు అవటం వల్ల సాలం సింగ్ ప్రయత్నమంతా బూడిదలో పోసిన పన్నీరైంది. దాంతో సాలం సింగ్ ఎంత దిగజారిపోయాడు అంటే ఎన్నోసార్లు పండితుడి కూతుర్ని ఎత్తుకెళ్ళడానికి కూడా ట్రై చేశాడు. కానీ అలా చేయటంలో కూడా సఫలం కాలేకపోయాడు.
అలా ఎన్నోసార్లు ఓటమిని చూసిన సాలం సింగ్కి ఆ అమ్మాయిని ఎలాగైనా పొందాలి అని కోరిక బలంగా మారింది. అలా ఆ కోరిక ఎంత పీకి వెళ్ళింది అంటే నెక్స్ట్ పౌర్ణమి రాత్రికల్లా ఆ పండితుడి కూతుర్ని తన మహల్కి పంపించకపోతే ఆ తర్వాత రోజే సైన్యాన్ని తీసుకొచ్చి ఆ విలేజ్ మీద దాడి చేయాల్సి వస్తుంది అని సందేశం పంపించాడు. ఆ సందేశం తెలిసిన గ్రామం మొత్తం చాలా భయానికి గురైంది. ఆ తర్వాత గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయం గురించి పరిష్కారం చెప్తూ ఉన్నారు. కానీ ఎవరూ కూడా సరైన పరిష్కారం చెప్పడం లేదు. అలాగే వాళ్ళకి ఆలోచించడానికి ఎక్కువ సమయం కూడా లేదు. ఎందుకంటే పౌర్ణమి రావడానికి కేవలం కొన్ని రోజులు మాత్రమే ఉంది. సమయం తక్కువ ఉన్నప్పటికీ విలేజ్లో ఎవరూ నోరు మెదపటం లేదు. అందుకని అదే రోజు ఒక మందిరంలో గ్రామం మొత్తం పంచాయతీని ఏర్పాటు చేసింది. ఆ తర్వాత ఆ విషయం గురించి డిస్కషన్ మొదలైంది. కొందరైతే మనం వాళ్లతో పోరాడదాం అంటున్నారు. కానీ వీళ్ల సంఖ్య చాలా తక్కువగా ఉంది. అందువల్ల ఈ ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు. కొందరైతే పండితుల ఫ్యామిలీని గ్రామం వదిలి వెళ్లిపోమని సలహా ఇచ్చారు. కానీ అలా చేస్తే సాలం సింగ్ ఆ గ్రామాన్ని అస్సలు విడిచిపెట్టడు అని అందరికీ బాగా తెలుసు. అందుకని గ్రామంలో ఉన్న అందరూ కూడా ఒకే మాట మీద నిలబడి ఎవరికీ తెలియకుండా ఆ గ్రామాన్ని వదిలి వెళ్లిపోదాం అని నిర్ణయం తీసుకుంటారు. మేబీ దీన్నే ఐకమత్యం అంటారేమో. ఈ రోజుల్లో అయితే ఈ ఐకమత్యాన్ని మనం ఎక్కడా చూడలేం. ఎందుకంటే ఈ కాలంలో పక్కింటివాడు ఏమైపోయినా పట్టించుకుని సమాజంలో జీవిస్తున్నాం. కానీ కుల్దారా గ్రామంలో ఒక అమ్మాయి గౌరవాన్ని కాపాడడానికి 600 కుటుంబాలు గ్రామాన్ని వదిలి వెళ్లిపోయాయి. కుల్దారా ప్రజలు మనిషి గౌరవాన్ని పోగొట్టే పని ఎప్పుడూ చేయమని చెప్పుకుంటూ ఉంటారు. అయితే వీళ్లు గ్రామాన్ని వదిలి వెళ్తున్న సమాచారం సాలం సింగ్కి తెలియకుండా ఉండటానికి ఆ నిర్ణయం తీసుకున్న రోజునే రాత్రి సమయంలో గ్రామాన్ని వదిలి వెళ్లిపోవాలి అని నిర్ణయం తీసుకున్నారు. అలాగే వాళ్లు వాళ్లతో కేవలం విలువైన వస్తువుల్ని మాత్రమే తీసుకెళ్లాలి అని ముందే అనుకున్నారు. అలా కుల్దారా ప్రజలు కేవలం విలువైన వస్తువుల్ని మాత్రమే ప్యాక్ చేసుకుని మిగతా వస్తువులన్నింటినీ వదిలేశారు. అదే రాత్రి వెళ్లే నిర్ణయం తీసుకోవటం వల్ల ఎక్కడి పనులు అక్కడ వదిలేసి గ్రామాన్ని వదిలేసి అందరూ వెళ్లిపోయారు. అలా వాళ్లు వెళ్తూ వెళ్తూ ఇక గ్రామంలో మున్ముందు ఎవరూ కూడా నివసించరు. ఒకవేళ ఎవరైనా నివసించడానికి సాహసం చేసినా కేవలం కొన్ని రోజుల్లోనే అక్కడ నివసించక వెళ్లిపోతారు అని శాపం పెట్టి వెళ్లిపోయారు. అలా 3 రోజులు గడిచిన తర్వాత పౌర్ణమి రోజు రానే వచ్చింది. అప్పుడు సాలం సింగ్ కుల్దారా గ్రామానికి వెళ్లడానికి సిద్ధమవుతూ ఉంటాడు. అలా గ్రామానికి చేరుకోగానే సాలం సింగ్ ఒక్కసారిగా షాక్కి గురవుతాడు. ఎందుకంటే ఆ గ్రామంలో కేవలం ఇళ్లు తప్పితే ఇంకేమీ లేవు. అలా సాలం సింగ్ గ్రామం మొత్తం వెతకటం మొదలు పెడతాడు. కానీ ఒక్క మనిషి కూడా కనిపించడు. ఆ తర్వాత ఆ గ్రామంలో ఉన్న వాళ్లు ధనవంతులని చెప్పి ఏమైనా సంపద ఉందేమో అని వెతుకుతాడు. కానీ అతనికి ఏమీ దొరకదు. ఆ తర్వాత సాలం సింగ్ సైన్యం అక్కడ నివసించే ప్రయత్నం చేస్తుంది. కానీ వాళ్ళకి ఆ గ్రామంలో ఎప్పుడూ మంచి జరిగేది కాదు. ఎప్పుడూ కూడా ఏవో సమస్యలు వస్తూనే ఉండేవి. అందువల్ల వాళ్లు కేవలం కొద్ది రోజుల్లోనే ఆ గ్రామాన్ని ఖాళీ చేసి వెళ్లిపోయారు. 2013లో పారానార్మల్ సొసైటీకి చెందిన కొందరు ఆ గ్రామంలో నెగటివ్ ఎనర్జీ ఉంది అని చెప్పారు. అయితే ఆ గ్రామానికి చెందిన 600 కుటుంబాల ప్రజలు ఎక్కడికి వెళ్లారు అనే విషయం గురించి ఇప్పటి వరకు కూడా ఎవరికీ తెలియదు. కానీ వాళ్ళందరూ కూడా వేర్వేరు ప్లేసెస్లో జీవించడానికి వెళ్లిపోయారు అని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. అలా కుల్దారా విలేజ్ నిర్మానుష్యంగా మారిపోయింది.
సో ఫ్రెండ్స్, మీరెప్పుడైనా కుల్ధారా విలేజ్ లాంటి ప్లేసెస్కి వెళ్ళారా? ఒకవేళ వెళ్తే అక్కడ ఎలాంటి ఇబ్బందినైనా ఫేస్ చేశారా అనే విషయం గురించి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన